సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. Ugadi panchangam తెలుసుకోవటానికి బొడ్డుపల్లి శంకర శాస్త్రి గారు మన ముందు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
సార్, ugadi panchangam గురించి మాకు వివరిస్తారా? పండగ ఎలా జరుపుకోవాలి, ఈ సంవత్సరం పంటలు ఎలా పండుతాయి, రాశులు ఎలా ఉన్నాయి, ఫలితాలు ఎలా వస్తాయి?
తప్పనిసరిగా తెలియచేద్దాము. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాపమశ్రవత్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. గురుబ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ugadi అనేటువంటిది యుగానికి ప్రారంభకాలం అంటారు. ఈ ugadi అనేటువంటి దాన్ని మనకి సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం మనకి 60 సంవత్సరాలు ఉన్నాయి. ప్రభవ, విభవ, శుక్ల మొదలైనటువంటి 60 సంవత్సరాల్లో ఈ సంవత్సరం అంటే మనకి 2024 9వ తారీఖున వచ్చేటువంటి ఈ సంవత్సరాన్ని క్రోధి నామ సంవత్సరము అంటారు. ఈ క్రోధి నామ సంవత్సరము అనేటువంటిది, క్రోధి అనగానే క్రోధముతో కూడినటువంటిది అనేటువంటిది. అంటే క్రోధి అనగా కోపము, చికాకులు ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువగా కలవటానికి అవకాశం ఉంటుంది అనేటువంటి దాన్ని మన గ్రంథాల్లో చెప్పబడి ఉన్నది. అయితే ఈ క్రోధినామ సంవత్సరం మనకి ఆనందదాయకంగా, యోగ్యతగా, అమోఘంగా, మనకు అన్ని రకాలుగా సర్వత్రా దిగ్విజయంగా ఉండటానికి ఏం చెయ్యాలి అనేటువంటి దాన్ని తెలుసుకొని మనని మనను సంస్కరించుకొని ఏ విధంగా ఉండాలి అనేటువంటి తెలియజేసేదే పంచాంగము. పంచ అంగములు అంటే 5 అంగాలతో కూడినటువంటిది.
అయ్యవారు, ఈ సంవత్సరం పంచాంగం ఎలా ఉందో వివరిస్తారా మాకోసం? మేషరాశి వారికి ఎలా ఉందో చెప్తారా గురువు?
మేషరాశి సూచే చోళ అశ్విని నక్షత్ర జాతకులకు, లీలు లేలో భరణి నక్షత్ర జాతకులకు, ఆ అనేటువంటి అక్షరం కలిగినటువంటి వారికి కృత్తికా నక్షత్రం మొదటి పాదం వారికి మేషరాశి అనేటువంటిది ఉంటుంది. ఈ మేషరాశిలో మనకు వచ్చేసరికి ఆదాయం వచ్చేసరికి 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 3.
ఆదాయం వచ్చేసరికి 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 3. అంటే 8 రూపాయలు సంపాదిస్తే 14 రూపాయలు ఖర్చు పెట్టేటువంటి అవసరం కలుగుతుంది. అంటే ఈ మేషరాశి వారికి 14 రూపాయలకి కావలసినటువంటి ఏదైతే ఉంటుందో దాని గురించి మీరు ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ 8 రూపాయలు మీకు వచ్చి ఆ 4 రూపాయల లోటు అనేది కనపడకుండా ఉంటుంది. ఈరోజు చేసేటువంటి మన ప్రయత్నం ఏదైతే ఉందో అది భవిష్యత్తులో వచ్చే సంవత్సరానికైనా కానీ సరే ఆదాయం పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఆదాయంతో ఇదంతా కూడా సర్దుబాటు జరిగి ఆనందంగా ఉంటారు. అలాగే కాకుండా 8 ఉన్నాయి 14 వ్యయం ఉందని చెప్పేసి మీరు దవికిన పనులు చేయటం మానేశారనుకోండి, పూర్తిగా 14 వ్యయంలో పడతారు. అట్లాంటివి ఏమీ చేయకుండా మీ పనులు మీరు సక్రమంగా చేసుకుంటూ ఈ ఆదాయ వ్యయాల్ని, రాజపూజ్య అవమానాల్ని చూసుకుంటూ ఉండండి. ఈ సంవత్సరం స్త్రీ పురుషాదులకు భాగ్య వ్యయాధిపతి గురువు ధనస్థానంలో ఉండటము, శని 11వ ఇంట బలీయంగాను, రాహుకేతువులు వ్యయంలోను షష్టములందును ఉన్నందున అన్ని విధాలా యోచన చేయగా ఒక రకమైన జీవనము చేయవారికైనా ధనాదాయం బాగుంటుంది. ధనాదాయం బాగుంటుంది అంటే కష్టపడతారు, పనిచేస్తూ ఉంటారు. అయితే దీంతోపాటు తమ అమూల్య కార్యముల వల్ల విజయము, వ్యవహార నిపుణత, యోచనాశక్తి, దాంతోపాటు శత్రుమూలకంగా అనర్థాలు, సంవత్సర ప్రారంభంలో జరిగిన వ్యవహారములన్నీ కూడా పరిష్కారానికి వస్తాయి. గతంలో ఉన్న రోగాలు తగ్గుతాయి. సుఖమైన ఆనందమైన జీవనం అనుభవిస్తారు.
నెక్స్ట్ వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చెప్పండి గురుగారు.
కృత్తిక 3 పాదములు, రోహిణీ నక్షత్రం 4 పాదములు, మృగశిర 2 పాదములు వృషభ రాశి. వృషభం అంటే ఎద్దు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వీరి వృషభ రాశి వారికి చాలా విశేషమైనటువంటి ప్రజ్ఞాపాఠవాలు మామూలుగానే సాధారణంగానే ఉంటూ ఉంటాయి. వారికి కావలసినటువంటి ఆర్థికమైనటువంటి పరిస్థితి ఎప్పుడూ కూడా శుభ్రంగానే ఉంటుంది. అయితే దీనికి కృత్తిక లీ ఈ ఉ ఏ ఓ వా వి ఉ వే ఓ వ్యయం 8, రాజపూజ్యం 7, అవమానం 3. ఈ రాశి వాళ్ళకి ఇందాక చెప్పాను చూసారా, ఆదాయం 2, వ్యయం 8. అంటే సంపాదన తక్కువగా ఉన్నా కానీ సరే బాగా ఖర్చు చేస్తారు. అంటే మీకు పరపతి తప్పనిసరిగా లభిస్తుందన్నమాట. డబ్బులు ఎక్కువగా వస్తాయి అంటే ఖర్చు పెడుతున్నామంటే మనకి పరపతి బాగా పెరుగుతోంది అని.
దాంతోపాటు రాజపూజ్యం 7, అవమానం 3. 7గురు మిమ్మల్ని పొగుడుతారు, ముగ్గురు మాత్రం తిడుతూ ఉంటారు. ఈ నలుగురు మీ చుట్టూతా భజన చేసి, మీ భజన చేసినందువల్ల మీ ఆదాయం ఉంది చూసారా 2, దాన్ని మనకున్నటువంటి దానికంటే మిక్కిలి ఎక్కువగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కావున వ్యయం అధికం అవుతుంది. దీన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి డాంబికాలకి పోకుండా దాంతోపాటు పక్కన ఉన్నటువంటి వారు చెప్పిన దాన్ని మనం అర్థం చేసుకొని అవసరము అనవసరం అనేటువంటి దాన్ని చూసుకుంటూ వ్యయాన్ని చేస్తూ ఉండండి. వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్. ఎవరైనా సరే చెప్పేవాళ్ళు 100 చెప్తూ ఉంటారు, నాతో కూడా కలుపుకొని. చెప్పేదాన్ని మనం అర్థం చేసుకొని దాన్ని మనకు ఏ విధంగా ఉపయోగించుకోవాలి అని తెలుసుకొని వివరించుకొని మంచిని మాత్రమే పాటించండి. ఈ రాశి స్త్రీ పురుషాదులకు అష్టమ లాభాధిపతి, ధనము, సంపత్తు, కుటుంబమునకు కారకుడైనటువంటి గురుడు జన్మంలో కలిసినందున సప్తమంలో శని రాజ్యస్థానంలో ఉండుట ఈ గ్రహ సముదాయములచే జీవితంలో ఎంచదగిన కాలముగా ఉండును. జీవితంలో ఈ సంవత్సరాన్ని మీరు ఒక గుర్తింపు కాలంగా నిలబెట్టుకుంటారు.
గురువుగారే, అలాగే మిథున రాశి గురించి ఫలితాలు ఎలా ఉన్నాయో చెప్పండి.
తప్పనిసరిగా అమ్మ. మిథున రాశి కా కి అక్షరములతోనూ, కూకం జ్ఞాచ్చ అక్షరములతోనూ, కే కో హ అనే అక్షరములతోనూ, మృగశిర 2 పాదములు, ఆర్ద్ర 4 పాదములు, పునర్వసు 3 పాదములతో కలిపినటువంటి మిథున రాశి యొక్క ఫలితాలను తెలియజేస్తున్నాను. శ్రద్ధగా వినండి. ఈ మిథున రాశికి అధిపతి బుధుడు. ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 6. ఆదాయం 5, వ్యయం 5 అంటే సంపాదించింది మొత్తం ఖర్చు పెడుతూ ఉంటారు. రాజపూజ్యం 3, అవమానం 6. మీ దగ్గర ఉన్నటువంటి దాన్ని మీరు పూర్తిగా ఖర్చు పెట్టినా కానీ సరే ఆరుగురు ముగ్గురులో ఇంకా ముగ్గురు తిడుతూనే ఉంటారు. కాబట్టి మీరు ఆ ముగ్గురి పట్ల జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో బుద్ధి, ధనము, కుటుంబకారకునైనటువంటి గురుడు బలీయంగా ఉండుట, శని రాహువులు కూడా బలంగా ఉండుటచే ఉన్నత స్థితికి రాగలరు. ఉన్నత స్థితికి రాగలరు. యోగ ప్రభావం హెచ్చుగా ఉంటుంది. ధనాదాయం చాలా బాగుంటుంది. భార్యాభర్తలు కలిసి ఏ పని చేసినా, ఏ వ్యాపారం తలపెట్టినా విజయము. నూతన గృహలాభములు, కట్టడాలు, గృహంలో వివాహాది శుభకార్యములు ఆనందంగా జరుగును. ఈ కార్యక్రమంలో ఈ మిథున రాశి వారికి పుణ్యక్షేత్రాలకు వెళ్ళటం, వాహన లాభం, మీ తెలివితేటల ప్రభావం చేత ఎంతటి వారికైనా లోబరుచుకొనుట కలుగును. గత సంవత్సరం కంటే విశేష యోగం అనుభవిస్తారు. విలాసవంతమైనటువంటి జీవితం కలుగుతుంది. తోడు లేకుండా ఏ పని కలిసి రాదు. తోడు లేకుండా ఏ పని కలిసి రాదు. ఈ విధంగా శని బలం వల్ల ఎంతటి కార్యాన్నైనా సాధించగలుగుతారు.
సార్, అలాగే గురువుగారు కర్కాటక రాశి గురించి ఎలా ఉందో చెప్తారా?
తప్పనిసరిగా అమ్మ. కర్కాటక రాశి, ఈ రాశ్యాధిపతి చంద్రుడు. ఈ రాశికి పునర్వసు ఒక పాదము, ఆశ్లేష 4 పాదములు, తర్వాత పుష్యమి నక్షత్ర 4 పాదములు కలిసి కర్కాటక రాశిగా ఏర్పడతాయి. ఈ రాశికి హి అనేటువంటి అక్షరము, హు హే హోడా అనేటువంటి అక్షరాలు, డీడు డేడో అనేటువంటి అక్షరాలతో ఉన్నటువంటి వారికి కర్కాటక రాశి యొక్క ఫలితాన్ని అనుభవించవలసి వస్తుంది. ఈ కర్కాటక రాశి వారికి చంద్రుడు అధిపతి. చంద్రుడికి ఏ విధంగా అయితే అమావాస్య పౌర్ణములు వృద్ధి క్షీణతలు ఉంటాయో ఈ కర్కాటక రాశి వారిలో ఈ సంవత్సరం వృద్ధి క్షీణతలు కనబడుతూ ఉంటాయి. ఆదాయం 14 ఉంటుంది, వ్యయం 2 మాత్రమే ఉంటుంది. అంటే 12 లాభం ఉంటుందన్నమాట. ఈ కర్కాటక రాశి వారు కొంచెం ఆదాయం ఎక్కువగా ఉండటం వల్ల రాజపూజ్యం 6, అవమానం 6. పొగిడేవాళ్ళు 6 ఉంటారు, అదేవిధంగా తిట్టేటువంటి వారు కూడా 6 ఉంటారు. కాబట్టి పొగిడేవారిని తిట్టేవారిని సమన్వయపరుచుకుంటూ ఈ మీకు వచ్చినటువంటి 14 ఆదాయాన్ని 2 వ్యయాన్ని సమన్వయపరుచుకుంటూ వచ్చే సంవత్సరాలకి మిగులు చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ రాశి స్త్రీ పురుషాదులకు ధనము, విద్య, సంపత్తు, బుద్ధి, సంతానమునకు కారకుడైనటువంటి గురుడు మంచి స్థానంలో ఉండుట చేత ఎలాంటి కష్టసాధ్యమైన పనులైనా కానీ సాధించగలుగుతారు. ఈ సంవత్సరం వ్యక్తిగతంగాను సాంఘికంగాను గౌరవ ప్రతిష్టలు పెరుగును. మీలో గల శక్తి సామర్థ్యాలు హెచ్చి అధికార వర్గము ఉపకార లాభములు కలుగును. గృహ నిర్మాణాది పనులు కలిసి వచ్చును. మీ జీవన మార్పుల వలన సంఘంలో గౌరవము మంచి ఫలితాలు ఇచ్చును. నూతన ప్రయత్నాలు ఫలించును. బంధువర్గంలో మీ ప్రాముఖ్యత హెచ్చును. 14 ఆదాయం ఉంటే తెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 చేరు. అదేవిధంగా బంధువర్గంలో మన పేరు యొక్క బాగా పెరుగుతూ ఉంటుంది. దాన్ని జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండండి.
అలాగే సింహరాశి గురించి చెప్పండి గురువుగారు, వాళ్ళ రాశి ఫలితం ఎలా ఉంది, వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా గడుస్తుంది?
తప్పనిసరిగా అమ్మ. సింహరాశి, ఈ రాశ్యాధిపతి సూర్యుడు. సూర్యుడు సకల చరాచర జగత్తుకి కూడా వెలుగునిచ్చేటువంటి వాడు సింహరాశి. అందుకనే సింహరాశిలో పుట్టాడు అంటూ ఉంటారు చూసారా, ఆ విధంగా సింహరాశి అన్నమాట. ఈ సింహరాశికి మఖ, పుబ్బ, ఉత్తరా నక్షత్రంలో ఒక పాదము, వీటన్నిటినీ కూడా సింహరాశిలోకి వస్తాయి.
మా, మీ, ము, మే అక్షరములతోనూ, మోటా టీటు అనేటువంటి అక్షరములతోనూ, టే అనేటువంటి అక్షరములతోనూ ఉన్నటువంటి వారు సింహరాశిలోకి వస్తారు. ఈ సింహరాశికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 2, అవమానం 2. ఆదాయం 2, వ్యయం 14. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఆదాయం 2 వచ్చి వ్యయం 14 ఉంది అంటే ఖర్చులు అధికంగా పెరుగుతాయి. ఈ అధికంగా పెరగటం వల్ల రాజపూజ్యం 2, ఈ ఖర్చులు అధికంగా అనుభవించినటువంటి వాళ్ళు ఇద్దరు పొగుడుతూ ఉంటారు, ఇద్దరు కూడా తిడుతూ ఉంటారు, అవమానం కూడా ఉంటుంది. కాబట్టి ఈ రెండింటిని ఫలితాలను అనుభవించడానికి సిద్ధంగా ఉండండి. ఈ రాశి స్త్రీ పురుషాదులకు ధన కుటుంబకారకుడైనటువంటి గురువు 10వ రాశిలో రాహువు అష్టమమందు ఉన్నందువల్ల ఈ సంవత్సరం ప్రారంభం నుంచి పోరాట నరకమైన జీవితాన్ని గడుపుతారు. శారీరకంగా మానసికంగా కుంగదీయును. శరీరంలో ఆరోగ్య బాధలు, నేత్రపీడలు, మందత్వము, నిస్పృహ, నిరుత్సాహం కలుగును. అవమానక రకమైనటువంటి పనులు, అపనిందలు, రావలసినటువంటి సొమ్ములకు ఆటంకము, ఇవ్వవలసినవి తప్పకపోవుట, ఎంత మంచిగా ఉందామనుకున్నా ఏదో ఒక లోపము నెపముగా నష్టములు కల్పించినా చివరికి ఆదాయము, రాజపూజ్యత కొంతమేర కలిగించును. అదేవిధంగా ఈ సంవత్సరం ఉద్యోగులకి అనుకూలంగా ఉండదు.
అలాగే గురుగారు, కన్యా రాశి గురించి వారి రాశి ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం అనేది చెప్పగలరా?
అలాగే అమ్మ, తప్పనిసరిగా కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనేటువంటి దాన్ని నేను చెబుతున్నాను, శ్రద్ధగా వినవలసిందిగా కోరు. కన్యారాశికి ఉత్తరా నక్షత్రంలో 3 పాదములు, హస్తా నక్షత్రము, చిత్తా నక్షత్రం 2 పాదాలు కన్యారాశి కిందకి వస్తాయి. టో, ప, పి అనేటువంటి అక్షరములు, పు, షం, నా, ఠ అనేటువంటి అక్షరములు, పే, పో అనేటువంటి అక్షరములు ప్రారంభమైనటువంటి అక్షరాలతో పేరు ప్రారంభమైనటువంటి వారికి కన్యారాశి అనేటువంటిది ఫలిస్తుంది. ఈ కన్యారాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 2. అంటే ఆదాయం 5 ఉంది, వ్యయం 5 ఉంది, సరాసరి బొటాబటీగా సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. వ్యయ ఆదాయాలు సమంగానే ఉన్నాయి. రాజపూజ్యం 5, అవమానం 2. అంటే 5గురు పొగిడే వాళ్ళు ఉంటే ఇద్దరు మాత్రమే నీ మీద అసూయ, ఈర్ష్యా, ద్వేషాలతో తిట్టేటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే పొగిడేటువంటి వారు ఎక్కువైనట్లయితే వారు మనకి మనసులో నేనే గొప్ప అనేటువంటి ఆ ఆలోచన పెరుగుతుంది. దానివల్ల మనం చేసేటువంటి దాంట్లో తప్పులు ఉంటాయి. కాబట్టి రాజపూజ్యం ఎక్కువగా ఉందని చెప్పేసి ఆనందపడక ఆ తిట్టేటువంటి ఇద్దరు ఉన్నారు చూసారా, వారి గురించి కనుక ఆలోచించినట్లయితే అప్పుడు రాజపూజ్యం 7గా పెరుగుతుందన్నమాట. ఈ రాశి వారికి గురువు భాగ్యమందు సంచారంలో ఉన్నాడు, శని ఆరింట బలీయంగా ఉన్నాడు. ఈ సంవత్సరం స్త్రీ పురుషాదులకు మిశ్రమ ఫలితాలుగా ఉంటాయి. మీలో ఎన్ని రకముల సామర్థ్యములు ఉన్నా ముందుకు వెళ్ళలేకుండా ఉండటం జరుగుతుంది. అకారణంగా మాటలు పట్టడం, రావలసినటువంటి బాకీలు రాకుంటాం, ఆదాయం నందు అంతరాయము, లోలోపల అధైర్యం ఏర్పడును. రక్తబంధు వర్గంలో కలతలు, అశాంతి, మనస్సుకు హెచ్చరికలు లేకుండుట, మందత్వము, గుప్త శత్రు బాధలు, అంటే మనకి తెలియకుండా ఎవరో శత్రువులై మనల్ని బాధ పెడుతూ ఉంటారట. సత్వర పనుల కంటే పైవారి పనులపై శ్రద్ధ, లేనిపోని అనుమానాలు, మనస్సు లోనగుట, మీ సమ్మతిని ఉపకారం పొందేటువంటి శత్రువులుగా అవుతారంటారట. ఆడవారి ప్రేరణచే జరుగు పనుల్లో ఆందోళన హెచ్చుగా ఉంటుంది.
అలాగే గురుగారు, తులారాశి వారికి ఎలా ఉండబోతుందో చెప్తారా?
తప్పనిసరిగానమ్మా. తులారాశి వారికి రాశ్యాధిపతి శుక్రుడు. చిత్తా 2 పాదములు, స్వాతి నక్షత్రం 4 పాదములు, విశాఖ 3 పాదములు తులారాశి కిందికి వస్తాయి. రా రి అనేటువంటి అక్షరములు, రు రే రో తా అనేటువంటి అక్షరములు, తి తు తే అనేటువంటి అక్షరములు, ఇవి అక్షరాలతో ప్రారంభమైనటువంటి పేరు కలిగినటువంటి వారికి తులారాశి అనేటువంటిది ప్రామాణికంగా అవుతుంది. ఈ తులారాశి వారికి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5. ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5. ఈ విధంగా ఉండటం వల్ల ఆదాయం తక్కువ ఉండి వ్యయం ఎక్కువ అవటం వల్ల మీకు కొన్ని ఈతి బాధలు అనేటువంటివి, ఆర్థిక బాధలు అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి. రాజపూజ్యం 1 ఉండి అవమానం 5 ఉండటం వల్ల మిమ్మల్ని పొగిడేటువంటి వాళ్ళు ఒక్కళ్ళు మాత్రమే ఉన్నారు. మీ గురించి అవమానించేటువంటి వారు 5గురు ఉండటం వల్ల, దైవిక బలం హెచ్చుగా ఉండటం వల్ల ధనం, కుటుంబం, సంపత్తు, పుత్రులకు కారకుడైనటువంటి గురువు 8వ ఇంట సంచారం, అష్టమ ఈ సంవత్సరం గురుబలం లేనందువల్ల కొన్ని మిశ్రమ ఫలితాలు టీవీ సినిమా రంగాల వారికి, కళాకారులకి అవకాశం ఉంది. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు లాభదాయకంగానే ఉంటుంది. ఆశించిన మేర లాభాలు, నూతన వ్యాపార ప్రారంభాలు చేస్తారు. హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకి జ్ఞాపక శక్తి తగ్గును. కాబట్టి విద్యార్థులు తమ జ్ఞాపక శక్తిని వృద్ధి చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. సాధనములు ఎక్కువగా తను రానిటువంటిది ఏదైతే ఉందో దాని మీద ఎక్కువగా సాధన పెట్టి సాధించండి. ఈ విధంగా సాధించినట్లయితే గురువు అనుగ్రహించి మీకు ఉన్నతమైనటువంటి విద్య, ఉద్యోగ అవకాశాలు కలిగిస్తాడు. స్త్రీలకు ఈ సంవత్సరం గ్రహబలం బాగుండుటచే, శని రాహుల బలముచే మీ మాటకు ఎదురుండదు. ఎటువంటి వారినైనా కానీ సరే మీరు ఎదురు చెప్పరు. కుటుంబంలో మీ విలువ పెరుగును, విలువైన ఆభరణాలు లభించును. మీ పేరుతో స్థిరాస్తులు కొనేటువంటి అవకాశం ఉంది. బంగారం కూడా కొనేటువంటి అవకాశం ఉంది. ఈ సంవత్సరం ఈ తులారాశి వారు మీపై ఈర్ష్య, ద్వేష, నరఘోష అధికంగాన మంగళ గురు నియమాలు పాటించినట్లయితే మీకు ఆ కష్టాలు తొలగటానికి అవకాశం ఉంటుంది. శ్రీశైల క్షేత్ర దర్శన ఉత్తమము.
గురువుగారు, వృశ్చిక రాశి గురించి తెలియజేస్తారా? వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
తప్పనిసరిగా అమ్మ వృశ్చిక రాశి గురించి తెలియజేస్తున్నాను. విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ జ్యేష్ఠ 4 పాదాలు 4 పాదాలు కలిపినట్లయితే వృశ్చిక రాశి అవుతుంది. తో అనేటువంటి అక్షరంతోనూ, నా, ని, ను, నే అనేటువంటి అక్షరములతోనూ, నో, యా, ఈ, యు అనేటువంటి అక్షరములతోనూ వృశ్చిక రాశి ఉంటుంది. ఈ అక్షరాలతో ప్రారంభమైనటువంటి పేరు ప్రారంభమైనటువంటి వారు వృశ్చిక రాశి గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ వృశ్చిక రాశికి ఆదాయం 8, వ్యయం 14, అవమానం 5, రాజపూజ్యం 4. ఈ ఆదాయం 8, వ్యయం 14 ఉండటం వల్ల నిలవ కొంచెం ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. రాజపూజ్యం 4, అవమానం 5 కావటం వల్ల ఒక్కళ్ళు మాత్రమే మిమ్మల్ని తిట్టేటువంటి వాళ్ళు ఉంటారు. ఎందుకంటే అధిక ఆదాయం వచ్చింది కాబట్టి మీ పక్కన కూర్చొని మిమ్మల్ని పొగిడేటువంటి వాళ్ళు తప్పనిసరిగా ఉంటూ ఉంటారు. ఈ రాశి స్త్రీ పురుషాదులకు ధన కుటుంబ గౌరవకారకులైనటువంటి గురువు 7వ స్థానంలో సంచారము, రాహుకేతువులు 5, 11 స్థానాల్లో సంచరించటం వల్ల అన్ని రంగాల్లోనూ కూడా జయమగును. మీ ఆశయములు మనోవాంఛలు సిద్ధించును. ఈ విషయంలో ఏ విషయంలో దిగి వ్యవహరించినా కానీ సరే మీ యొక్క ఆలోచనలు చక్కగా సాగి ఫలించును. లోగడ వదిలివేసిన వ్యవహారములు కూడా కలిసి వచ్చును. అధికారుల యొక్క అనుగ్రహము, బాకీలు వసూలగుట, మహోన్నతికి కారకులగుట జరుగును. ఏలినాటి శని ప్రభావం ఉన్నను జీవనం 3 పువ్వులు 6 కాయలుగా ఉన్నట్లు జీవితాధిక్యత, అన్ని రంగాల్లో ఉన్నతి, ధనాదాయమునకు స్వల్ప అవమానమైనటువంటి మాటలు, పనులు ఇతరులకు బాధ కలిగించేటువంటివి కానీ చేస్తే కానీ మీకు జయం చేకూరదు. ఆడవారి ప్రోద్బలముచే ఉన్న ఉత్సాహ ప్రోత్సాహకములు సిద్ధించును. మానసిక ధైర్య సూక్ష్మబుద్ధి యోచనములచే నూతన శక్తితో ముందుకు పోగలరు. దూర ప్రయాణములు, తీర్థయాత్రలు చేయుట, స్థిరాస్తి వృద్ధి జరుగును. జన్మశని కుజులు వలన కుటుంబ కలతలు, భార్యాబిడ్డల మధ్య ఈటి బాధలు వచ్చినా గురుబలం వల్ల వాటిని తప్పించుకోగలుగుతారు.
గురువుగారు, అలాగే ధనస్సు రాశి గురించి వారి ఫలితాలు ఎలా ఉంటాయని తెలియజేస్తారా?
తప్పనిసరిగానమ్మా. ధనుస్సు రాశికి అధిపతి గురువు. మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1 పాదము ధనుస్సు రాశిలోనికి వస్తాయి. ఏయో బాబి అక్షరములతోనూ, బూద బాడ అక్షరములతోనూ, బే అనేటువంటి అక్షరములతోనూ పేరు ప్రారంభమైనటువంటి వారు ఈ ధనుస్సు రాశి యొక్క ఫలితాన్ని గురించి తెలియజేసుకుంటున్నాను. ఈ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 7, అవమానం 5. ఈ రాశి స్త్రీ పురుషాదులకు గురువు 6వ స్థానంలోను, రాహుకేతువులు 4, 10 స్థానంలో ఉండుటచే శని స్థితి యోగించును. ఆర్థికంగా తమ జీవనముకు విలువ తెచ్చుకుంటారు. అధికార వర్గంలో మీ స్వయం ప్రతిపత్తి, ప్రతిభ చేత కార్యదీక్ష, సంఘంలో గౌరవము, పలుకుబడి కలుగుతాయి. పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. ధైర్య సాహసాలు పెరుగుతాయి. వృత్తి కొన్ని శక్తులు సమకూరట వల్ల ఆత్మీయతను పెంచుకుంటారు. సంఘంలో మంచి స్థానము ఉంటుంది. మీ యొక్క తెలివితేటలకి ఆదరణ లభిస్తుంది. గృహ జీవితంలో నరఘోష ఎక్కువగా ఉంటుంది. ఎంతటి ధయాన వ్యయానికైనా సరే లెక్క చేయక విజయము సాధించుట, స్వయ విషయంలో ఇతరుల కంటే ఎక్కువ శ్రద్ధ, మీ వాక్పటుత్వ ప్రభావము చాలా గొప్పది అవుటచే ప్రతి పనిలోనూ ముందడుగు వేయుదురు. కుటుంబ సమస్యలు తప్పవు. కుటుంబ వ్యక్తుల వలన ధన వ్యయం తప్పదు. శారీరకంగా ఒక్కొక్కసారి చిన్న చిన్న రుగ్మతల మూలకంగా ధన వ్యయం ఉంటుంది. ఊహించని సమస్యల్లో ఇరుక్కోవటం, గురుబలం వల్ల వాటి నుంచి బయటపడతారు. ఈ విధంగా ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 7, అవమానం 5 ఉండుటచే ఈ ధనస్సు రాశి వారు కొన్ని శుభాశుభ మిశ్రమ ఫలితంగా ఉన్నా కానీ సరే, వ్యాపారస్తులకు అనుకూలంగా ఉన్నా సరే కొన్ని ఆస్తులు అమ్ముకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి.
అలాగే makara rasi వారి గురించి చెప్తారా సార్, ఎలా ఉన్నాయి?
తప్పనిసరిగానమ్మా. makara rasi వారికి ఉత్తరాషాఢ నక్షత్రం 3 పాదములు, శ్రవణం ధనిష్ట 2 పాదములు వచ్చేసరికి మకర రాశిగా ఉంటుంది. ఉత్తర బే బో జా జీ జూ జే జో ఖ గా గి అక్షరముల వారు makara rasi కిందికి వస్తారు. makara rasi వారికి ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 3, అవమానం 1. ఆదాయ వ్యయాలు సమంగా ఉన్నాయి. రాజపూజ్యం 3, అవమానం 1. కావున మిమ్మల్ని పూజించేటువంటి వారు ముగ్గురున్నా సరే అవమానించేటువంటి వారు ఒక్కరు మాత్రమే ఉంటారు. ఈ రాశి స్త్రీ పురుషాదులకు ధన కుటుంబకారకుడు గురువు 5వ ఇంట, లగ్నాధిపతి శని 2వ ఇంట బలీయంగా ఉండుటచే జాతక ప్రభావం బాగుంటుంది. ఏ పని చేసినా బ్యాలెన్స్గా ఉంటారు. పట్టుదల ఎక్కువ, ఎంతటి వారినైనా లొంగ తీసుకునేటువంటి ప్రజ్ఞత. ఆదాయం బహుముఖంగా ఉంటుంది. ఒడిదుడుకులు జీవితమై ఉంటుంది. మీ మాట ఆడివారి మాట ఒక్కటే రాణించును. మీ నమ్మకం, మీ ఆత్మబలం మిమ్మల్ని సదా కాపాడును. పుణ్యనది స్నానము, పుణ్యక్షేత్ర సంచారము, పుణ్యకార్యములు చేస్తారు. ఎంత ఆదాయమో అంత ఖర్చు అవుతూ ఉంటుంది. ఆదాయం 14, వ్యయం 14. బాగా సంపాదిస్తారు, బాగా ఖర్చు పెట్టి సుఖభోగాల్ని అనుభవిస్తూ ఉంటారు. మీలో దైవత్వం, పరమేశ్వరుని కృపచే సాధించలేని కార్యం ఉండదు. గత సంవత్సరం వలనే ఉంటుంది. స్త్రీ ప్రాముఖ్యత మీకు అత్యధిక సంతోషం కలిగించును. సద్గోష్ఠులు చేస్తారు. ధర్మబుద్ధితో ఉంటారు. గృహ మార్పులు, స్థాన మార్పులు, పాత గృహంలో మార్పులు చేయుట, స్వల్పంగా దొంగల వలన నష్టాలు, ప్రయాణంలో ఇబ్బందులు, సోదరమూలక నష్టములు తప్పవు. ఈ సంవత్సరం ఉద్యోగస్తులకి బాగుండదు. అలసట, శ్రమ ఉంటుంది. మీరు చేసిన పనికి గుర్తింపు తక్కువగా ఉంటుంది. అకాలమైనటువంటి ద్వేషాలు కలుగుతూ ఉంటాయి.
అలాగే కుంభరాశి వారి గురించి చెప్తారా గురువు గారు?
తప్పనిసరిగానమ్మా. ఈ కుంభరాశి ధనిష్టా నక్షత్రం 2 పాదములు, శతభిష నక్షత్రం 4 పాదములు, పూర్వాభాద్ర నక్షత్రం 3 పాదములు కుంభరాశిలోకి వస్తాయి. గూగే అక్షరములతోనూ, గో సా సి సు అక్షరములతోనూ, సే సో the అనేటువంటి అక్షరములతో పేరు ప్రారంభమైనటువంటి వారు కుంభరాశిలోకి వస్తారు. ఈ కుంభరాశి ఫలాలు: ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 6, అవమానం 1. ఈ సంవత్సరం స్త్రీ పురుషాదులకు యోగకారకుడైనటువంటి గురుడు వృషభంలోనూ శని జన్మంలోనూ ఉండటచే మీ గృహ కుటుంబ పరిస్థితులు సాంఘికముగాను గృహ సంబంధంలోనూ కొంత సౌఖ్యం కలిగించును. పరమార్థంలో బాగుంటుంది. ఏ పని తలపెట్టినా అవలీలగా పూర్తి చేస్తారు. సెప్టెంబర్ నుంచి అగ్ని భయం, చోర భయం, వృధాగా శ్రమపడుట, ప్రయాణములందు కష్టాలు, నష్టాలు, ఆర్థికంగా ఇబ్బందులు తప్పవు. కాన దైవధ్యానం చేస్తే మంచిది. నామ జప వ్రతములచే వెలుగు నీడలు పరిణతికి మించినటువంటి జీవితం ధన్యత నొందును. మీ ఆరోగ్యం చక్కగా చూసుకునేది అంటే ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఉండేటువంటి అవకాశం ఉంది. గర్భస్థ సంబంధ బాధలు, మతిస్థిమితం లేక ఏం మాట్లాడుతున్నారో కూడా మీకు తెలియని స్థితి ఉంటుంది. ఇంద్రియ పటుత్వం దిగజారుతుంది. ధాతుబలం తగ్గుతుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. ఎచ్చటికి వెళ్ళినా కానీ సరే గౌరవ మర్యాదలకి మాత్రం లోటు ఉండదు.
చివరగా మీనరాశి వారి గురించి వారి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలియజేస్తారా గురుగారు?
మీనరాశి వారికి పూర్వాభాద్ర నక్షత్రంలో ఒక పాదము, ఉత్తరాభాద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు మీనరాశిలోకి వస్తాయి. ది అనేటువంటి అక్షరముతోనూ, దూష్యం జ ధ అనేటువంటి అక్షరముతోనూ, దేదో చాచి అనేటువంటి అక్షరములతోనూ పేరు ప్రారంభమైనటువంటి వారు మీనరాశిలోకి వస్తారు. ఈ మీనరాశి ప్రభావాన్ని తెలుసుకోవాలి అంటే ఈ క్రోధినామ సంవత్సరంలో మీనరాశికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 4. ఈ ఆదాయం ఎక్కువగా ఉండి వ్యయం తక్కువగా ఉంటుంది, రాజపూజ్యం తక్కువగా ఉండి అవమానం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి స్త్రీ పురుషాదులకు ధన కుటుంబ జీవనకారకుడైనటువంటి గురువు మూడవ ఇంట సంచారంతోనూ రాహుకేతువుల అనుకూల సంచారం లేనందున మీ స్వవిషయంలో ధైర్యం తక్కువగా ఉంటుంది. ధనాదాయంలో అనేక రకాలుగా చేతికి వచ్చి మరుక్షణంలో మాయమవుతాయి.